తెలుగు భాష అభివృద్ధికి తెలుగు రాష్ట్రము ప్రయత్నిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. పాలకులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి, తెలుగు భాష అమలు మాత్రం అమలు కాదు. ఏదో వేదికలో మైక్ దొరుకుతుంది నాయక పాలకులకి, మేము ఖచ్చితంగా జీవోలను తెలుగులోనే అమలు పరుస్తామని చెప్తారు. ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా తెలుగులోనే అంటారు, మళ్ళీ శరమామూలే. ఈ పాలకులంతా ఆరంభ సూర్యులే అని చెప్పాల. ఇప్పుడు తమిళనాడులో తమిళం, కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, కానీ తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రము తెలుగు భాషకు కృషి చేస్తామని చెప్తారు. తెలుగు భాష కమ్మదనము తల్లి తల్లి లాంటిది అంటారు, కానీ తెలుగు తల్లిని మాత్రము అమలుపరచడానికి సాధ్యం కాదు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు ఆయా ప్రభుత్వ కార్యక్రమాలు అధికారులు పాలకులు వెనక ఆంగ్ల భాషలో ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి. ఎందుకట్లా? ఇప్పుడు తెలుగు అధ్యయన కేంద్రాన్ని తీసుకొచ్చారు, భవనం ఎక్కడో ఇంతవరకు లేదు. గత ప్రభుత్వం అంటారు, ఇప్పుడైనా మీరు చేయండి. తెలుగు భాష అభివృద్ధికి ఖచ్చితంగా మీరు అమలు పరచకపోతే అమ్మను మీరు దూరం చేసుకున్నట్టే, వృద్ధాప్యంలో వృద్ధాశ్రమంలో చేర్పించినట్టు మీరు తెలుగు భాష అమలు పరచకపోతే బాధ అనిపిస్తుంది. ఒకటి కనపడితే ఒక భాష, ఇంకోటి కనపడితే ఇంకో భాష. కానీ తమిళ్లో కానీ మలయాళం కానీ కన్నడ కానీ ఎక్కడ ఉండదు. వాళ్ళ భాషకు ప్రాధాన్యత ఇస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాంతీయ భాషలకు ప్రాణం పోసినప్పుడే మీకు విలువ ఉంటుంది. కానీ ఆ దిశగా అడుగులు వేయడం లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఆరంభ సూరులు కాకుండా మైకు దొరికింది కదా నేను ఏదో మాట్లాడినాను, తెలుగు భాషలో మేము ఖచ్చితంగా అమలు పరుస్తామని చెప్పడం మాటల్లో కాకుండా చేతుల్లో చూపించండి. జిల్లా కలెక్టర్లకు ఖచ్చితంగా మీరు ఆదేశాలు జారీ చేయండి, తెలుగు భాషలోని ప్రత్యుత్తరాలు జరగాలి అవి ఆయా శాఖల మధ్య అని. ఇప్పుడు టైం పడుతుంది కొద్దిగా, ఎందుకంటే తెలుగు రాదు వాళ్ళకి. ఆ భాష ఇంగ్లీష్లో అలవాటు పడినవాడు ఇంకా తెలుగు భాష నేర్చుకోవాలి, టైప్ నేర్చుకోవాలి, మళ్ళీ ట్రాన్స్లేషన్ కావాలి. వాళ్ళు ఇచ్చే జీవోలు కానీ ఇంకా ఇంకో ఏదన్నా కొన్ని సందేశాలు ఇచ్చేటప్పుడు అంతా తెలుగులో రావాలి అంటే కొద్దిగా సమయం తీసుకుంటుంది. కాబట్టి అది మాటలో కాకుండా చేతుల్లో వెంటనే యుద్ధ ప్రాతిపదికన తెలుగు భాషకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.